నా పేరు మహాలక్ష్మి అండి. మాది కనిగిరి. ఆత్మబంధువులందరికీ, మిత్రులకి ఆత్మీయ వందనాలు. పత్రిజీ గారి ఆధ్వర్యంలో మనందరం కూడా ఎంతో ప్రేమతో హాయిగా ఆనందంగా ధ్యానం చేసుకుంటాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. శ్వాస అనేది ఉంటుంది, కానీ అది శ్వాస మీద ధ్యాస ఎందుకు పెట్టాలి అనేది గురువుగారు ఏం చెప్పారు, మీరు ఆలోచన చేస్తారు, ఆ ఆలోచన చేయడం వల్ల మీకు అన్ని విషయాల మీదకి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఆలోచనలు తొలగించుకుంటే మీరు ఆనందంగా ఉండగలుగుతారు అన్నారు. ఆనందం కోసం ధ్యానం. ధ్యానము సర్వరోగ నివారణ, ధ్యానం సకల భోగకారం. మన మనసు పదే పదే అనేక విషయాల మీదకి వెళ్తుంది. దానివల్ల మనకి దుఃఖం వస్తుంది, ఈర్ష్య వస్తుంది, క్రోధం ఉంటుంది. ఇవన్నీ లేకుండా ధ్యానం చేసుకోవడం వలన మనం ఆనందాన్ని పొందుతాం. ఈ ఆనందం వల్ల అందరితోనూ ప్రేమతో ఉండగలుగుతాం. నేను శాంతిని పొందటానికి, ప్రేమతత్వంతో ఉండటానికి ఈ ధ్యానాన్ని పొందా. అమ్మా నాన్నలు కూడా దైవ భక్తిలో ఉన్నవాళ్ళు. వాళ్ళ ద్వారా నేను ముందర భక్తి మార్గంలోకి వచ్చాను. వారే నా ప్రథమ గురువులు. నా మొట్టమొదటి గురువు నా తల్లి. ఆమె ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా నాకు బోధించేది. అలాగే శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారిని పరిచయం చేశారు. వారి ద్వారా శాకాహారిగా మారి భక్తిలో అభిషేకాలు, పూజలు, మంత్రాలు చదువుకోవడం తెలుసుకున్నాను. అలా చేయడం వలన చాలా ఆనందంగా ఉండేది. అందరితో అరమరికలు లేకుండా స్నేహంతో ఉండేవాళ్ళు. అయితే అది సంపూర్తిగా అనిపించలేదు. ఏంటి అంటే ఎంతసేపు మనం మంత్రాలు తంత్రాలు చదవటం వలన మనలో ఉన్నతి ఏమొస్తుంది, మనలో మార్పు రావాలి, ఏంటా మార్పు అనుకున్నప్పుడు నాకు ఈ ధ్యానం గురించి తెలిసింది. ధ్యానం వలన మనము పూజలు అభిషేకాలు చేయక్కర్లేదు. శ్వాస మీద ధ్యాస పెట్టి నీవు నీవు కూర్చున్న స్థితిలో ఉన్న చోటనే ఉన్నట్లయితే నీ ఉన్నత స్థితికి వెళ్తావు. నిన్ను నువ్వు తెలుసుకోగలుగుతావు. నిన్ను నువ్వు తెలుసుకోవడమే ధ్యానం. ధ్యానంలో స్వేచ్ఛ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ఆనందం ఉంటుంది. అది నేను పొందాను. నేను పొందిన ఈ ధ్యానాన్ని పది మందికి చెప్పాలి. స్వాధ్యాయం ద్వారా, సత్సంగం ద్వారా ప్రేమతో అందరికీ ఆనందాన్ని ఎలా పొందాలో తెలుసుకోగలుగుతున్నాం. ఈర్ష్యను పోగొట్టుకుంటున్నాము. పది మందితో ప్రేమతో మెలగ ఆనందాన్ని పొందుతున్నాము. ధ్యానం అంటే హాయిగా ఆనందంగా అరమరికలు లేకుండా ప్రవర్తించటమే. దాని మనం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితిలోకి వెళ్ళడమే. అలా తెలుసుకోవటానికి చెప్పిన పాయింట్స్ స్వాధ్యాయము, సత్సంగము, ధ్యానము, ధ్యానాన్ని పంచడము, ఈ మూడు చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను స్వాధ్యాయం చేస్తున్నాను, ఫర్ ఎవర్ బుక్ చదవమన్నారు. అందులో మన గురించి మనం తెలుసుకున్నాం. ఈ లోకంలో ఉండటమే కాదండి, మీరు ఆత్మలు, దైవాన్ని పైనుండి దిగి వచ్చిన దివ్యాత్మలు. మీరు మాయ కమ్మడం వలన మిమ్మల్ని మీరు మర్చిపోయి మీరు మనిషి అనుకుంటున్నారు. ఈ మనిషిగా కాదు, మీరు ఒక ఆత్మ. ఈ ఆత్మ ఈ శరీరంలో ఉన్నంత వరకు కాదు, మరొక జన్మ కూడా ఉంటుంది ఈ ఆత్మకి. చనిపోయిన తర్వాత ఉన్న జన్మలో మనల్ని మనము పైన తెలుసుకోవడం కోసం అనేక ఆత్మలు ఆత్మస్థితిలో మీరున్నారు. కోటాను కోట్లుగా విడిపోయి ఎన్నో ఆత్మలుగా ఎంతో ఎన్నో రూపాలతో మీరున్నారు. ఆ రూపాలన్నీ మీ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ధ్యానమే చేయాలి. ధ్యానాన్ని మించిన మరో మార్గం లేదు. ముక్తికి, మంచికి, ప్రేమకి అన్నిటికీ కూడా ధ్యానమే అవసరం. ధ్యానంతో మనం అన్నీ పొందగలం. ధ్యానాన్ని చేస్తున్నాము, ప్రేమను పొందుతున్నాము, అందరికీ ప్రేమను పంచుదాం. ప్రేమ వలన యేసుక్రీస్తు వారు చెప్పారు కదండి, ఒకరు ఎవరైనా తప్పులు చేస్తారు, మీలో ఏ తప్పు లేకుంటే ఎదుటివారిలో తప్పును గమనించండి. కాబట్టి మీలో ఉన్నటువంటి సంస్కారం, మీరు సంస్కారవంతులైతే ఎదుటివారిలో కూడా మీకు అదే కనిపిస్తుంది. కాబట్టి మీరు ఏమి ఇవ్వగలరు అనుకుంటే ప్రేమని ఎంత పంచినా తరగదంటే, స్నేహాన్ని ఎంత పంచినా అది పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మనల్ని మనం తెలుసుకోవాలంటే ధ్యానమే పరిష్కారం. ధ్యానం వల్ల మనం ధ్యానం సకల భోగకారిణి అన్నారు. ధ్యానం భోగకారిణి ఎలాగంటే అందరితో ఆనందంగా ఉండడమే భోగము. ఈ భోగాన్ని మనం ఈ మానవ జీవితంలో ఉన్నటువంటిది శాశ్వతం కాదని తెలుసు. కాబట్టి ఉన్నత కాలంలో అందరితో ప్రేమతోనూ ఆనందంతో ఉండటమే భోగము.